Hi, hello, నమస్తే friends, welcome back to our channel. It's me Sushma. Friends, మరో మంచి సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్ డిజైన్తో అయితే వచ్చేసానండి. మంచి డిజైన్ చాలా బాగుందండి. ప్రీవియస్ వీడియోలో ఫస్ట్ ఆర్డర్ చేశాను కదండి, ఇది నెక్స్ట్ ఆర్డర్ అనమాట. దీనికి కూడా బ్యాంగిల్స్ డిజైన్ చేయడానికి చక్కగా నేను ఇలా చేస్తున్నాను. 2-6 సైజ్ బ్యాంగిల్స్ తీసుకున్నానండి, అలాగే 10 బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. ఈ డిజైన్ వచ్చేసి కాస్త హెవీగానే ఉంటుంది, సింపుల్గా కాకుండా బ్రైడల్ డిజైన్ లాగా ఉంటుందన్నమాట. ఈ బ్యాంగిల్స్ డిజైన్ చేయడానికి నేనైతే 2-6 సైజ్ బ్యాంగిల్స్ తీసుకున్నాను, 8 4 కట్ బ్యాంగిల్స్ తీసుకున్నాను, అలాగే 2 వచ్చేసి 2 కట్ బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. వీటన్నిటి కూడా థ్రెడ్ చక్కగా వ్రాప్ చేసి పెట్టుకున్నానండి. థ్రెడ్ని ఈ విధంగా నీట్గా వ్రాప్ చేసుకోవాలి, అప్పుడే మనం డిజైన్ చేస్తే చాలా బాగా వస్తుందండి. చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. ఎక్కువగా థ్రెడ్ పడకుండా ఉండి ముద్దలు ముద్దలుగా ఉండకుండా ఉంటుంది. అప్పుడు బ్యాంగిల్ అనేది చూడడానికి లుక్ చాలా నీట్గా ఉంటుంది అనమాట. దీని మీద మొత్తం ఇలా 4x4 square kundans వేసుకున్నానండి. మొత్తం ఇవి గోల్డ్ కలర్ లో తీసుకున్నాను. 1 by 1 మొత్తం ఈ విధంగా పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా మొత్తం 4 బ్యాంగిల్స్ ని చేసేసుకున్నానండి. మొత్తం గోల్డ్ బ్యాంగిల్స్ ఫినిష్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ 4 బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఈ డిజైన్ చేయడానికి నేను 4 mm స్క్వేర్ కుందన్స్ తీసుకున్నానండి. ఇది పింక్ కలర్ లో తీసుకున్నాను. మధ్య మధ్యలో 3 mm రౌండ్ కుందన్స్ కూడా యూజ్ చేశానండి. డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. 1 by 1 మనం ఫస్ట్ పింక్ కుందన్ స్టిక్ చేసుకున్న తర్వాత సైడ్స్ లో నుండి ఇలా రౌండ్ కుందని స్టిక్ చేసుకోవాలి. దీనిలో కూడా చాలా బాగుంటుందండి. నీట్ గా మనం స్టిక్ చేసామనుకోండి చూడడానికి కూడా చాలా బాగా కనబడుతుంది. మనకి ఈ డిజైన్ 4 కట్ బ్యాంగిల్స్ మీదనే వస్తుందండి. దీనికోసం మనం 2 కట్ బ్యాంగిల్స్ తీసుకోవాల్సిన పని లేదు. జస్ట్ 4 కట్ బ్యాంగిల్ మీదనే ఈ డిజైన్ తయారు చేసుకోవచ్చు మనమైతే.
మనం ఏదైనా క్రాఫ్ట్ కానీ ఆర్ట్ కానీ ఏదైనా కానీ చేయాలంటే మనకు చాలా ఓపిక ఉండాలండి. ఓపిక లేకుండా ఏదో చేస్తున్నాం కదా అని చేసేస్తే మాత్రం ఆ డిజైన్ సరిగ్గా రాదు. ఫస్ట్ ఇంకా ముందుగా అయితే ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్ పెట్టి మనం వర్క్ చేస్తే అది పర్ఫెక్ట్గా వస్తుంది. మన ఇంట్రెస్ట్ అంతా కూడా వాటి మీదనే కనబడుతుందండి. మనం చేసిన వర్క్ మీద, ఆ రిజల్ట్ మీద తెలిసిపోతుంది ఎంత ఇంట్రెస్ట్తో మనం అది చేస్తున్నాం అనేది. మనం ఎంత ఇంట్రెస్ట్తో చేస్తే అంత పర్ఫెక్ట్గా వస్తాయి. బ్యాంగిల్సే కావచ్చు, ఇంకా ఏదైనా ఆర్ట్ క్రాఫ్ట్స్ ఏదైనా కావచ్చండి. ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది చూడండి. ఇక్కడ నేను మొత్తం ఈ 4 బ్యాంగిల్స్ చేశాను. ఫస్ట్ గోల్డ్ కలర్లో బ్యాంగిల్స్ చేశాను కదండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ బ్యాంగిల్స్, ఇంకా 2 బ్లూ కలర్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, వాటి మీద కూడా డిజైన్ చేసుకోవాలన్నమాట. ఈ బ్లూ కలర్ బ్యాంగిల్స్ నేను 2 కట్ మీద చేశానన్నమాట. చక్కగా బ్లూ కలర్ థ్రెడ్ ని ర్యాప్ చేసుకున్నాను. ఆ తర్వాత బ్లూ కలర్ 4 mm స్క్వేర్ కుందన్ తీసుకున్నానండి. దాంతో అయితే డిజైన్ చేసుకుంటున్నాను. ఆ డిజైన్ ఎలా చేశానో చూసేయండి. ఈ వీడియోని కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే నేను ఈ డిజైన్ ఎలా చేశానని అర్థమవుతుందండి. ఫస్ట్ నేను గ్లూ అప్లై చేసుకున్నాను. ఇది వచ్చేసి B7000 glue. నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే దీనికి B7000 glue use చేస్తేనే చాలా బాగుంటుందండి. నార్మల్గా ఫ్యాబ్రిక్ గ్లూ యూజ్ చేస్తే కుందన్స్ అనేవి తొందరగా ఊడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం B7000 glue use చేసామనుకోండి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఒకసారి డ్రై అయిన తర్వాత మనం వాటర్లో పెట్టినా కూడా కుందన్స్ అనేవి ఊడిపోకుండా బ్యాంగిల్స్ చాలా రోజుల వరకు కూడా నీట్గా చాలా బాగా ఉంటాయి.
ఇక్కడ డిజైన్ వచ్చేసి కాస్త డిఫరెంట్గా వేస్తున్నానండి. స్క్వేర్ కుందన్సే తీసుకున్నాను బ్లూ కలర్లో, బట్ డిజైన్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ మీరు వీడియోలో చూస్తే కనుక ఈ విధంగా అయితే వేసేసానండి. కొద్దిగా ఓపిక్గా జాగ్రత్తగా వేసుకోవాల్సి ఉంటుంది ఇదైతే. ఈ డిజైన్ వచ్చేసి మనకి 2 కట్ బ్యాంగిల్స్ సరిపోతాయండి ఈ డిజైన్ వేయడానికి. మీ దగ్గర గ్లూ పెన్ ఉంటే చాలా ఈజీ అవుతుందండి ఈ కుందన్ స్టిక్ చేయడానికి. ఒకవేళ లేకపోతే కనుక టూత్ పిక్ కానీ ఇయర్ బడ్ కానీ లేదంటే నా దగ్గర ఇలా
4 సిప్ ఉందండి. ఇది చాలా చిన్నది, పట్కార్ లాగా ఉంటుంది. చిన్న కుందన్స్ అయితే యూజ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో నా దగ్గర ఇది ఉందని దీంతో నేను యూజ్ చేస్తున్నాను. ఫైనల్గా డిజైన్ అయితే ఈ విధంగా ఉందండి. ఈ విధంగా చేసేసుకున్నాను. మొత్తం అంతా సెట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి కంప్లీట్గా గోల్డ్ వచ్చేసి 4 బ్యాంగిల్స్ తీసుకున్నాను. అలాగే పింక్ అలాగే వైట్ వచ్చేసి 4 బ్యాంగిల్స్, బ్లూ వచ్చేసి 2 బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. మొత్తం అంతా సెట్ రెడీ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత చాలా బాగుందంటే చూడడానికైతే లుక్ చాలా గ్రాండ్గా కనబడుతుందండి. మీరు ఈ బ్యాంగిల్స్తో పాటుగా వేరే బ్యాంగిల్స్ని యాడ్ చేసుకుని వేసుకున్నారనుకోండి, లుక్ చాలా బాగుంటుంది. శారీకి మ్యాచ్ అయ్యేలాగా ఇలా వేసుకుంటే బాగుంటుందండి. ఇది ఒక ఆర్డర్ కోసం అని చేశాను నేను. మరి నేను చేసిన ఈ డిజైన్ మీకు ఎలా అనిపించిందండి? చూడ్డానికి చాలా గ్రాండ్గా అయితే కనబడుతుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.